ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు జలప్రదాయని ప్రియదర్శిని జూరాల ప్రాజెక్ట్. కానీ ఏటా పేరుకుపోయే పూడికతో నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతోంది. దీంతో ఆయకట్టుపై అది తీవ్ర ప్రభావం చూపుతోంది. ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతుండటంతో రైతుల్లో ఆందోళన నెలకొంటోంది. రెండు పంటలకు పూర్తి ఆయకట్టుకు సాగునీరు అందించాల్సిన చోట నీటి నిల్వ లేక రెండో పంటకు సాగునీరు అందించలేని పరిస్థితి ఏర్పడుతోంది.
ఉమ్మడి పాలమూరు జిల్లాకు ప్రధాన జలవనరు జూరాల ప్రాజెక్టు. జూరాల నిండితేనే నెట్టెంపాడు, భీమా, కోయల్ సాగర్ ఎత్తిపోతల పథకాలకు సాగునీరు అందేది. అలాంటి జూరాల జలాశయం ప్రధాన క్రస్ట్ గేట్ల దిగువన స్లూయిజ్లు లేకపోవడంతో ఏటా పైనుంచి వస్తున్న వరద కారణంగా ప్రాజెక్టులో పూడిక పేరుకుపోతోంది. జలాశయం గరిష్ట నీటి నిల్వ పదేళ్ల క్రితం పదకొండు పాయింట్ తొమ్మిది నాలుగు టీఎంసీలు కాగా పూడిక కారణంగా దీన్ని నీటిపారుదల శాఖ అధికారులు రెండు వేల పదమూడులో తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీలకు తగ్గించారు. అప్పట్లోనే పూడిక వల్ల జలాశయంలో నీటి నిల్వ రెండు పాయింట్ రెండు ఎనిమిది మూడు టీఎంసీలు తగ్గిపోయింది. నీటి నిల్వ సామర్థ్యం తగ్గడం వల్ల వానాకాలంలో రైతులకు ఇబ్బందులు ఏర్పడకపోయినా రబీలో ఐదారేళ్ల నుంచి సాగునీటి కష్టాలు తప్పటం లేదు. గతేడాది జలాశయంలో నీటి నిల్వ లేక ఏకంగా యాసంగిలో పంట విరామం ప్రకటించాల్సిన పరిస్థితి ఎదురైంది. పదేళ్లకోసారి పూడిక సమస్య కారణంగా గరిష్ట నీటి నిల్వ సామర్థ్యం తగ్గించాల్సిన పరిస్థితి వస్తోంది. ఇదే కొనసాగితే భవిష్యత్తులో ప్రధాన ఎత్తిపోతల పథకాలకు, తాగునీటి వనరులకు ఇక్కట్లు తప్పేలా లేవు. ఇప్పటికే ఎత్తిపోతల పథకాల కింద కేవలం ఓ పంటకే నీరందించాల్సిన పరిస్థితి ఉంది. రెండో పంటకు విరామం ప్రకటిస్తున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఆరున్నర లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్న జలప్రదాయని మనుగడకు పూడిక ముప్పుగా మారుతోంది. ప్రభుత్వం పూడికపై దృష్టి సారించి నీటి నిల్వలు పెంచేలా చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.
జూరాల ప్రాజెక్టులో పైనుంచి వచ్చినటువంటి వరదల వల్ల ఒండ్రు మట్టి పేరుకోవడం జరిగింది. ఆ జరగడం వల్ల ఒకటి ఏమైతుందంటే మనకి ఖరీఫ్ సీజన్లో మాత్రమే పంటలు సాగు చేసుకునే వాటర్ రావడం జరుగుతుంది. రబీ సీజన్లో అయితే పంటలు వేసుకోవడానికి వాటర్ ఉండడం లేదు. ఎందుకంటే ఆ యొక్క ఒండ్రు మట్టి సామర్థ్యం అనేది ఉండడం వల్ల మేము రెండో పంట పండించుకోలేకపోతున్నాము. ప్రభుత్వం స్పందించి అధికారులు ఈ యొక్క ఒండ్రు మట్టి తొలగించే కార్యక్రమాన్ని చేస్తే మేము రెండు పంటలు పండించుకునే అవకాశం ఉంటుంది.
గతంలో జూరాల ఆయకట్టు ఏర్పడినప్పటి నుంచి మేము మధ్యలో ఈ తెలంగాణ ప్రభుత్వం కన్నా కొంచెం ముందు వాటర్ కొంచెం ఎక్కువగా వర్షాలు పడి వర్షాలు వాటర్ రావడంతో రెండు పంటలు పండించుకునేటోళ్ళం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో రెండు పంటలు పండే పరిస్థితి లేదు, చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ప్రాజెక్టు కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు దాని పూర్తి స్థాయి సామర్థ్యాన్ని నీటిని ఆపకపోవడంతోన మేము పంటలు పండించుకోలేకపోతున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాజెక్టు పట్టించుకోకపోవడం, నీటి ఒండ్రు మట్టి పేరుకుపోవడంతో ఉన్న సామర్థ్యం కన్నా పదకొండు టీఎంసీల సామర్థ్యం ఉంటే దాన్ని ఏడు వరకు ఆపుతా ఉన్నారు. కాబట్టి దీంతో మాకు అందాల్సిన నీటి వాటా అందకపోవడంతో పంటలు పండించుకోలేకపోతున్నాం. కాబట్టి ప్రభుత్వం ఈ విషయం పైన స్పందించి ఆ మట్టిని, ఆ సిల్ట్ని కనుక తీసేసినట్టయితే పూర్తి స్థాయి నీటి మట్టం ఆగుతుంది.
జూరాల జలాశయంలో వరద ప్రవాహం అత్యధికంగా ఉన్న సమయంలో సీడబ్ల్యూసీ నిబంధనల ప్రకారం గరిష్ట నీటి నిల్వలో ఇరవై నుంచి ముప్పై శాతం తగ్గించి నీటిని నిల్వ చేస్తారు. పూడిక ఉన్న కారణంగా సామర్థ్యానికి మించి నిల్వ చేస్తే క్రస్ట్ గేట్లపై ఒత్తిడి పడుతోంది. పూర్తి స్థాయిలో నిల్వ చేస్తే వెనుక జలాలు పరివాహక గ్రామాల్లోకి వెళ్లే అవకాశముంది. ఏటేటా పూడిక పేరుకుపోతున్న నేపథ్యంలో పదేళ్ల తర్వాత మరోసారి నీటి నిల్వ తగ్గిస్తారనే ఆందోళన రైతులను వెంటాడుతోంది. అందుకే పూడికను తొలగించి నీటి నిల్వ సామర్థ్యాన్ని గరిష్ట స్థాయికి పెంచాలని రైతులు కోరుతున్నారు.
ఇప్పుడు దాదాపు వానాకాలం నెల కావస్తుంది. అయినా జూరాల డ్యాంలో ఎనిమిది టీఎంసీల చిల్లర నీళ్లు ఉన్నాయంటున్నారు. కానీ దాంట్లో మూడు టీఎంసీల ఒండు మట్టే ఉంది తాగటానికి. దానికి వర్షాలు సరిగా పడటం ద్వారా తూకాలకు కూడా నీళ్లు వదలటానికి అధికారులు స్పందిస్తలేరు. ఏందని కారణం రైతాంగం అడిగితే దాదాపు దాంట్లో మూడు టీఎంసీల ఒండు మట్టి ఉంది, దాన్ని తీయకుండా నీళ్లు మనకు కొలతలేమో ఎనిమిది చిల్లర చెప్తున్నారు. కానీ మూడు టీఎంసీల ఒండు మట్టే ఉండటం వల్ల నీళ్లు వానాకాలంకే సరిపోవట్లేదు. యాసకనేమో వారబందీ పద్ధతిలో ఆరుతడి వేసుకుని అంటున్నారు. వానాకాలానికే నీళ్ళు ఇబ్బంది ఉన్నాయి. ఒండుమట్టి వల్ల నీళ్లు దాంట్లో డ్యాము సామర్థ్యం తగ్గిపోతుంది. అధికారులు ఎవరు స్పందిస్తలేరు. ఈ ఒండుమట్టి మూడు టీఎంసీల ఒండుమట్టి అంటే దాదాపు రైతులు రెండు కార్ల పంట మంచిగా సాగు చేసుకోగలుగుతారు. కానీ అధికారులు స్పందించకుండా కాలాన్ని వృధా చేసి రైతులని ఎంతో ఆందోళనకు గురి చేస్తున్నారు. ఆ షట్టర్లు కూడా లీకేజ్ అవడం వల్ల కూడా సగం నీరు అలా అలా వృధా పోతుంది. వాటికి కూడా షట్టర్స్కి డ్యామ్ గేట్లను మరమ్మతులు చేసి కొంచెం రైతాంగాన్ని కృషి చేయాలని కోరుతున్నాను. నాకు ఈ జూరాల డ్యామ్ తొమ్మిది టీఎంసీల నీళ్లు ఉంది అంటే.
పన్నెండు టీఎంసీలకు కానీ తొమ్మిది టీఎంసీలు మాత్రమే ఫిలప్ చేస్తున్నారు. దాదాపు దానిలో పేరుకపోయినటువంటి సిల్ట్ వలన మూడు టీఎంసీలు నష్టం జరుగుతుంది. ఆ మూడు టీఎంసీలు వస్తే ఈ రోజు నడిగడ్డకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ రోజు ఇంత టెక్నాలజీ ఇంత ఉన్నా కూడా మనం ఆ సిల్ట్ తీసేయలేకపోతున్నాం. రాను రాను ఆ సిల్ట్ అనేటువంటిది పెరుగుతూ పోతుంది. దానివలన చాలా నడిగడ్డకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే నడిగడ్డలో ఈ సంవత్సరం తాగునీటికి చాలా ఇబ్బంది కావడం జరిగింది. కాబట్టి ఇరిగేషన్ అధికారులు దీనిపైన స్పందించి తొందరగా సిల్ట్ తీసేయాలని కోరుచున్నాం.
ప్రాజెక్టులో నీటి నిల్వ తగ్గింపు కారణంగా ఆయకట్టుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అంటున్నారు. వచ్చిన నీళ్లు నిల్వ ఉంచలేక జూరాలపై ఆధారపడ్డ ఇతర ఎత్తిపోతల పథకాలకు సైతం నీరందించలేని పరిస్థితి నెలకొందన్నారు. సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి ప్రాజెక్ట్ జూరాల ప్రాజెక్ట్. ఈ రోజు కర్ణాటక వెళ్ళి ఎంటర్ అయ్యేది తెలంగాణలో గద్వాల్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా ప్రారంభమవుతుంది. మళ్ళీ ఈ ప్రాజెక్టుని మళ్ళీ మనం ఖచ్చితంగా ఈ ప్రాజెక్టుని పూర్తి నిల్వ సామర్థ్యాన్ని పెంచుకునే విధంగా చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా మొన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో రివ్యూ చేయండి. ఈ రివ్యూలో ఇక్కడ ఎటువంటి సమస్యలను మీకు తెలుస్తుంది. ఎందుకంటే దక్షిణ భారతదేశ దక్షిణ తెలంగాణకి గతంలోకి వెళ్ళి కూడా ఎప్పుడు అన్యాయం అవుతుంది. ఈరోజు మొట్టమొదటిసారిగా దక్షిణ తెలంగాణకి వెళ్ళి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మళ్ళా నీటిపారుదల శాఖ మంత్రులుగా ఉన్నారు. మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకసారి తెలంగాణలో అంటే దక్షిణ తెలంగాణకు సంబంధించిన ప్రాజెక్టుల మీద మీరు పూర్తిగా ఒక రివ్యూ చేసి ఈ రివ్యూ ద్వారా ప్రజలకు మేలు చేసే విధంగా, రైతాంగానికి మేలు చేసే విధంగా మళ్ళీ ప్రాజెక్టులని మళ్ళీ ఏ లోపాలు ఉన్నాయి ఆ లోపాలను సరిదిద్ది మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చేయాలని నేను మా గద్వాల ప్రజల తరపున కోరుతున్నా.
జూరాల ప్రాజెక్టులో నీరు నిల్వ ఉంచుకోలేని కారణంగా ఉమ్మడి పాలమూరు జిల్లా తీవ్రంగా నష్టపోతోంది. ఏటా సుమారు వెయ్యి టీఎంసీల నీళ్లు జూరాల ద్వారా దిగువకు విడుదల చేస్తూ సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో జూరాల వద్ద నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచేందుకు ప్రభుత్వం దృష్టి సారించాలని రైతులు కోరుతున్నారు.